సంపాదించడం అంటే కేవలం డబ్బునే కాదు, మనుషుల్ని, విలువల్ని, కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వాళ్ళని, ఆపదలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునే వాళ్ళని, బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపేవారిని, మన కోపాన్ని అర్థం చేసుకునే వారిని సంపాదించటం. నిజంగా అలా సంపాదించారనుకోండి, లైఫ్లో ఇంకెక్కడైనా కష్టాలు ఉంటాయా? ఎందుకంటే అక్కడ ఏముంది, కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వాళ్ళని, అలాగే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వాళ్ళని. ఎవరైనా వస్తున్నారండి ఇప్పుడు ఆపదల్లో ఆదుకునేవాడానికి ఎవరైనా? అసలు సొంత అన్నదమ్ములు కూడా కలుసుకోలేని పరిస్థితి, అక్కాచెల్లెళ్ళు కూడా కలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడున్న కలియుగంలో. అలాగే బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపటం. నిజంగా ఒక మనిషి బాధల్లో ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తాడు? చనిపోవటానికి ప్రయత్నిస్తాడు, ఆత్మహత్య చేసుకోవాలని ట్రై చేస్తాడు. అలాంటి వాడికి మనం ధైర్యాన్ని నింపాలి. మన కోపాన్ని అర్థం చేసుకునే వారిని సంపాదించటం. మన కోపాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటాం. ఒక్కొక్కసారి మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటాం. ఎవరైనా ఎదుట ఎవరైనా అంటే మనం ఒకటంటే మనం పదనాలని ప్రయత్నిస్తాం. సో అలా మన కోపాన్ని కూడా వాళ్ళు నార్మల్గా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని సంపాదించడం కూడా చాలా గొప్ప విషయం వాస్తవంగా. ఎందుకంటే చాలామంది కోపాన్ని అంగీకరించరు. ఎవరైనా కోపపడితే చాలు వాళ్ళు ఏడవడమైనా చేస్తారు, లేకపోతే మన ఏడిపించడమైనా చేస్తారు. ఇలా ఉంటుంది. సో అందుకని వీళ్ళందరూ మనకున్నప్పుడు మన జీవితం నందనవనమే. Thank you.